Praise the Lord. దేవుని యొక్క శక్తి కలిగిన నామానికి మహిమ కలుగును గాక. ఈరోజు దేవుని యొక్క వాగ్దానము హగ్గయి గ్రంథము రెండవ అధ్యాయము ఇరవై మూడవ వచనం యొక్క రెండవ భాగము. నేను నిన్ను ఏర్పరుచుకొని ఉన్నాను, కాబట్టి ఆ రోజున నేను నిన్ను ముద్ర ఉంగరముగా చేస్తాను. ఇదే సైన్యములకు అధిపతియగు యెహోవా వాక్కు అని ఇక్కడ రాయబడి ఉంటున్నది. నిజమే, దేవుడు మనల్ని ముందుగానే ఏర్పరుచుకున్నాడు, ఎన్నుకున్నాడు. తన చేతిలో ముద్రించబడినటువంటి ఉంగరముగా మనల్ని తన చేతిలో పెట్టుకొని ఉన్నాడు. అయితే ఈ ముద్రించబడినటువంటి ఉంగరముగా మనం ఉండునట్లు మనము కూడా మనము దేవునికి ఇష్టమైన జీవితాన్ని ఆయన పెట్టే ప్రతి పరీక్షకు మనం గనుక నెగ్గినట్లయితే తప్పక దేవుని దగ్గర మరి ఉంగరముగా మనం నిలబడతాం. ఒక బంగారము కొలిమిలో వేయబడి, కాల్చబడి, శుద్ధీకరించబడి ఎలాగైతే మంచి రూపాన్ని పొంది మెరుస్తుందో, అలాగా ఈ లోకంలో మనం కూడా ఆయన చేతిలో ఉంగరం వలె మనం ఉండాలి అంటే అనేక శోధనలు, పోరాటము, అవమానము, నింద, వ్యతిరేకతలు, మరి ఇవన్నిటినీ కూడా మనము కూడా సహించి భరించి వీటిలో జయము మనము పొందినట్లయితే తప్పక మనము కూడా పరలోకంలో దేవుని ముఖ కాంతి ద్వారా మనము కూడా పరలోక రాజ్యంలో ప్రకాశిస్తామన్న విషయాన్ని మరువక దేవుని దగ్గర నన్ను కూడా నీ చేతిలో దాచుకో, నన్ను కూడా నీ చేతిలో నన్ను చెక్కుకో అని చెప్పి దేవుని దగ్గర ప్రార్థన చేద్దామా? ప్రార్థన. ప్రేమ స్వరూపి శ్రేష్టమగు నామమునకై స్తోత్రం. మమ్మల్ని అందరినీ కూడా మరి ముద్రించబడిన ఉంగరముగా మార్చండి, కృప చూపించండి, మీ చేతిలో దాచుకోండి అని ఎవరైతే ప్రార్థన చేస్తున్నారో మరి ప్రార్థన ఆలకించండి, అంగీకరించండి, కృప చూపించండి. మహిమ స్వరూపుడా, అనారోగ్యం చేత ఉన్న వారికి ఆరోగ్యము, ఆర్థిక ఇబ్బందులు ఉన్న వారికి విడుదల, రక్షణ లేని ప్రజలకు రక్షణ ఇచ్చి ప్రతి వారిని మీ రాకడ సిద్ధపరచమని క్రీస్తు పేరిట వేడుకొని ఉన్నాము తండ్రి, ఆమెన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.